ఈరోజు అయితే నేను మీకు రైతు రామయ్య విశ్వాసం, హనుమంతుడి కృప ఈ కథ గురించి అయితే చెప్తున్నాను. Welcome back to our channel mini vlogs devotional. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం, కథలోకి అయితే వెళ్ళిపోదాం. జై హనుమాన్. భక్తి అంటే ఏమిటో చూపించే ఒక అద్భుతమైన కథను మీకు వినిపించబోతున్నాను. హనుమంతుడిపై విశ్వాసం ఉంచితే ఆయన ఎలా రక్షిస్తాడో ఈ కథలో మనం తెలుసుకుందాం. ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే సాధారణ రైతు ఉండేవాడు. అతనికి పెద్ద ఆస్తి లేదు, కానీ అతనికి హనుమంతుడిపై అపారమైన భక్తి ఉండేది. ప్రతిరోజు ఉదయం లేవగానే జై హనుమాన్ అని 108 సార్లు జపించి ఆలయానికి వెళ్ళి దీపం వెలిగించేవాడు. గ్రామస్తులు కొందరు అతన్ని గౌరవించేవారు, కానీ కొందరు నవ్వుకుంటూ ఈ హనుమాన్ భక్తితో పేగులు నిండుతాయా అని ఎగతాళి చేసేవారు. అయినా రామయ్య ఒక్కసారి కూడా తన భక్తిని వదిలిపెట్టలేదు. ఒక వేసవి కాలంలో పెద్ద అగ్ని ప్రమాదం జరిగింది. పొలాల నుండి మంటలు వ్యాపించి గ్రామాన్ని చుట్టుముట్టాయి. అందరూ భయంతో పరుగులు తీశారు. ఎవరూ ఏమి చేయలేకపోతున్నారు. ఆ సమయంలో రామయ్య మాత్రం గ్రామంలో ఉన్న హనుమాన్ ఆలయానికి పరిగెత్తుకొని వెళ్ళాడు. అక్కడ నిలబడి కన్నీళ్లు కారుస్తూ ఇలా ప్రార్థించాడు. హనుమంతుడా, నువ్వు లంక దహనం చేసిన నీ భక్తులను రక్షించావు. మా గ్రామాన్ని కూడా రక్షించు. నేను నీకు తప్ప మరెవరికి అడ్డగించను అని చెప్పి రామయ్య అయితే ప్రార్థించాడు. ఆశ్చర్యంగా కొన్ని క్షణాల్లో గాలి దిశ మారింది. మంటలు ఒక్కసారిగా గ్రామం వైపు రాకుండా పొలాల వైపు తిప్పబడ్డాయి. గ్రామం సురక్షితమైంది. గ్రామస్తులు అందరూ ఆశ్చర్యపోయారు. రామయ్య భక్తే ఆ అద్భుతానికి కారణమని అర్థమైంది. అప్పటి నుంచి గ్రామమంతా హనుమంతుని ఆలయంలో ప్రతిరోజు కలిసి భజనలు చేసేవాళ్ళు. అలానే అగ్ని ప్రమాదం తర్వాత ఊళ్ళోని ఎలాంటి సంఘటన అయితే జరగలేదు. కానీ కొన్ని రోజుల తర్వాత ఒక విచిత్రమైన సంఘటన అయితే జరిగింది. అందరూ నిద్రపోతూ ఉన్నారు, కానీ రామయ్య మాత్రం హనుమంతుణ్ణి జపం చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఒకరోజు గ్రామంలో దొంగలు రావడానికి ప్రయత్నించారు. కానీ ఆలయం దగ్గర రామయ్య జపం చేస్తూ ఉండగా పెద్ద వాన పడి దొంగలు పారిపోయారు. గ్రామస్తులు మళ్ళీ ఆశ్చర్యపోయారు. హనుమంతుడే స్వయంగా మమ్మల్ని రక్షించాడు అని నమ్మారు. అప్పటి నుంచి గ్రామంలో ఒక్క మాట ప్రసిద్ధి అయ్యింది, భక్తి ఉంటే హనుమంతుడు ఎప్పుడూ అండగా ఉంటారు అని. అప్పటి నుంచి గ్రామస్తులందరూ హనుమాన్ని పూజించడం
ప్రారంభించారు.
ప్రారంభించారు. ఈ కథ మనకి చెప్పే ఉద్దేశం ఏమిటంటే, నిజమైన భక్తి, విశ్వాసం ఉంటే దేవుడు తప్పకుండా సహాయం చేస్తారు. అలానే హనుమంతుడు బలం, ధైర్యమే మాత్రమే కాదు, భక్తులకు అండగా నిలిచే శక్తి కూడా ఇస్తారు. జై శ్రీరామ్, జై హనుమాన్. మీకు కథ నచ్చుంటే ఒక లైక్ అయితే చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. Thank you. Bye bye.